పాదాభివందనం చేస్తా ఉన్నాం. నాకు తెలిసి ఒక ప్రోగ్రాం చేయాలంటే ఎంత రిస్క్ ఉంటుందో, కానీ తన సొంత డబ్బులు వేసుకొని అందరు కూర్చొని మాట్లాడుకొని, అన్నా నిన్ను ఇక్కడ సన్మానం చేసుకోవటం మాకు అవసరం, అనేక అనుభవాల నుంచి అనేక ఉద్యమాల నుంచి పుట్టినటువంటి మీరు మీ అనుభవాలని మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా మన్నించాలని చెప్పేసి ప్రధానంగా విజీ కానీ, బాదు కానీ, యేసు బాబు కానీ, మిగతా మొత్తం యూత్ అంతా గత వారం రోజుల నుంచి ఈ ప్రోగ్రాంకి ప్రయత్నం చేశారు. యూత్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఈ రోజు సన్మానించడానికి కారణం ఏంటి? బాబు కొంచెం బాగండి బాబు, మీరు కొంచెం తీసుకోండి. మీ అందరికీ తెలుసు, ఈ తిరుమలాయపాలెం గ్రామంలో పుట్టినటువంటి నేను ఒక పేదరికంలో పుట్టినటువంటి ఒక దళిత బిడ్డను. ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో హాస్టల్ విద్యార్థులు ఆకలయ్యి అన్నమయ్యి అన్నం తింటా ఉంటే పురుగులు వస్తా ఉంటే వాటికి వ్యతిరేకంగా హాస్టల్ విద్యార్థులకు మెను ఛార్జీ పెరగాలని, పురుగులు రావడానికి వీల్లేదు, హాస్టల్ విద్యార్థులకు మెరుగైన ఆహారం పెట్టాలని చెప్పేసి పోరాటం సాగినటువంటి నా ప్రస్థానం ఈ రోజు విద్యార్థి దశ నుంచి మీరు చూస్తా ఉన్నారు. ఇవాళ నా పేరే చాలా మంది కొమ్ముసింగ్ అనుకుంటారు, కానీ ఈ ఊరు దాటితే ఈ ఊర్లో కొమ్ముసింగ్ ఎస్ఎఫ్ఐ సీనుగా ఇంటి పేరు ఎస్ఎఫ్ఐగా మార్చుకొని విద్యార్థి ఉద్యమంలో పాల్గొన్న నేను ఈరోజు అనేక ఉద్యమాల్లో ఈ గ్రామం కోసం నిరంతరం పాటుపడతా ఉన్నాం. చాలా మంది సన్మానం చేసుకుంటా ఉన్నాడు ఏంటని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. ఈ సన్మానాలు మాకు ఎప్పుడు అలవాట్లేదు. అయినా సరే ఈ గ్రామ యువత అటువంటి కోరిక మేరకు ఈ గ్రామంలో జరుగుతున్న అనేక పోరాటాల్లో తన వంతు పాత్ర పోషిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. నిన్నగాక మొన్న ఈ గ్రామ ప్రజలు ఎంతో పేదరికటువంటి మగ్గుతున్నట్టు మన ప్రజలు మండలంలో 18 తండాలు 73 గ్రామాలటువంటి ఈ పెద్ద మండలంలో 100 పడకల హాస్పిటల్ని ఉన్న హాస్పిటల్ని బయటికి పోవడానికి ప్రయత్నం జరిగినాయి. అప్పుడు చాలా మంది ఇంకా తమ్ముళ్ళు చెప్పారు, 100 పడకల హాస్పిటల్ పోతా ఉంటే ముందు ఒక్కడితో టెంట్లో కూర్చున్నాం, ఎందుకు పోతుంది, తాత తరం నుంచి మా తాతల వారసత్వంగా వచ్చినటువంటి ఈ హాస్పిటల్ ఎందుకు పోతుంది, మా ప్రజలకు ఉండకూడదు అని చెప్పేసి భావించి మేము చెప్పాం, ప్రజలారా 100 పడకల హాస్పిటల్ మాకే ఉండాలి, ఈ హాస్పిటల్లో కొద్ది గొప్ప ఉద్యోగ అవకాశాలు వస్తే మా అక్క చెల్లెల సోదరులకే ఉండాలని చెప్పేసి మేము పోరాడుతా ఉన్నప్పుడు చాలా మంది మమ్మల్ని హేళన చేశారు. ఆయన మాట్లాడితే అయిద్దా, ఆయన కొట్లాడితే అయిద్దా, వీళ్ళకి అధికారం ఉందా అని చెప్పి అక్కడక్కడ మాకు వినపడ్డాయి. మేము ఒక నవ్వి నవ్వాం. మాతో అయిద్దో కాదో ప్రజలు తెలుసుకుంటే ఈ వ్యవస్థను మార్చినటువంటి సందర్భం ఉంది.
ఒక్కరు టెంట్లో కూర్చుంటే కొంతమంది వాళ్ళ పేర్లు చెప్పను పాపం. ఆ అక్కలు వచ్చి, అన్న మాకు బాధ అనిపిస్తుంది అన్న, నువ్వే రోజు కూర్చుంటావు 10 రోజులు బట్టి హాస్పిటల్ పోతే నీకేందన్న అని చెప్పేసి ఒక బీసీ అక్క వచ్చి అన్నది. నాకేం బాధ అనిపించలే, వాస్తవమే. మరి మీరు కూడా కూర్చోవచ్చు అక్క అంటే మాకు కూలిపోతుంది అన్న అని చెప్పారు. కానీ అట్లాంటి పరిస్థితుల్లో ఒక్కరు ఇద్దరు వందలు వేలాది మంది రోడ్డు మీద కథం తొక్కితే ఈ రోజు మన గౌరవనీయులైనటువంటి మంత్రి గారు కూడా దిగొచ్చి, కొమ్ము శ్రీను గారు మీ హాస్పిటల్ మీకే ఉంచుతా, సీనన్న నా మాటిను మీ హాస్పిటల్ మీకే ఉంచుతా, మాకేం కోపం లేదు, నాకు కూడా తిరుమలాపురం కావాలని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. వారికి ప్రత్యేకంగా అభినందన మనందరి తరపున. ఏం గొడవ పడలే, ఏం కొట్లాట కాలే, ఏం లాఠీలు ఎరగలే. ప్రజా ఉద్యమంతో వందలాది మంది ప్రజల్ని రోడ్డు మీద కదం తొక్కిస్తే యంత్రాంగం అంతా దిగొచ్చింది. అంటే ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నాం అంటే, ఏ ఉద్యమైన ఒక్కలతోటే స్టార్ట్ అవుతుంది, వందలు వేలు ఒక్క లక్షలాదిగా స్టార్ట్ అయ్యి ఆ సమస్య పరిష్కారానికి తావిస్తుంది. నేను చెప్పా, మన మంత్రి గారు వచ్చినప్పుడు మీ అందరికీ ఒకటి తెలుసు, తిరుమలాపురం గ్రామ పంచాయతీ ఆఫీస్ ఎక్కడ ఉండేది? దళితవాడలో గ్రామ పంచాయతీ మన కాలనీలో ఉండేది. రామారావు చూసుకోవే, ఏంది కిట్టిన మంది పక్కన పెట్టు, ఇటురా సైడ్ కూర్చో. మన తిరుమలాయపాలెం మండల హెడ్ క్వార్టర్లో మీరందరూ ఒక గర్వించదగ్గ విషయం చెప్తా. పాలేరు నియోజకవర్గంలో 215 దళిత వాడలు ఉంటే నీ 215 దళిత వాడల్లో గ్రామ పంచాయతీ కార్యాలయం నీ దళిత వాడ మధ్యలో ఉన్నటువంటి ఆఫీస్ ఎక్కడన్నా ఉందా అంటే ఒక్క తిరుమలాయపాలెం అని చెప్పేసి మీ గర్వంగా సపోర్ట్లు కొట్టచ్చు. తిరుమలాయపాలెం పాలేరు నియోజకవర్గం 217 కాలనీలు ఉంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే, బీసీ, ఎస్సీ, ఓసీలు ఎవరైనా సరే మన కాలనీ నుంచే అత్యంత ఊరు సెంటర్ ఉన్నటువంటి దళిత వాడనంటే ఒక తిరుమలాయపాలెం ఎస్సీ కాలనీయే. మీరు చూడండి, మాదగూడెం ఎక్కడుందిరా బాబు అంటే ఊరు బయట ఉంటుంది, మీరు ఎక్కడైనా చూసిరండి. మాదగూడెం ఎక్కడుంది అంటే ఊరు బయట ఉంటుంది, ఈ మండలం ఎక్కడైనా పోయండి. కానీ అలా ఊరు సెంటర్ పాయింట్ అన్ని కులాల మధ్యలో అక్క, అన్న, చెల్లి, అమ్మ అనుకుంటా మాట్లాడుకుంటూ అందరితో కలిసిమెలిసిన కాలనీ ఏమైనా ఉందంటే మనదే. దానికి మనం గర్వపడాలి. కానీ మీ దురదృష్టవశాత్తు మనకు వచ్చినటువంటి ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని రోడ్డు మీద తీసుకుపోవాలని ఒక ఆలోచన జరిగింది. అప్పుడు నేను చెప్పా, తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్లో గ్రామ పంచాయతీ దళిత వాళ్ళు ఉండకూడదు అని చెప్పి అడిగితే అప్పుడు పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, కొమ్ము శ్రీను గారు మీరు చెప్పేది మంచిదే, కానీ మీకు ఒక మంచి అవకాశం ఇస్తాను ఆ మాటని అన్నారు. ఏంటని నేను చెప్పా, మీకు గ్రామ పంచాయతీ రోడ్డు మీద కట్టిస్తా కానీ మీ అందరికి వందలాది మందికి ఉపయోగపడే ఫంక్షన్ హాల్ కట్టిస్తా నా మాటలు అని చెప్పేసి మన మాట ప్రకారం ఫంక్షన్ హాల్ మనకు శాంక్షన్ చేశారు.
నేను హైకోర్టుకు కూడా వెళ్ళా, ఎందుకు పోవాలి మాకు ఉండకూడదు అని చెప్తే అప్పుడు అన్నారు, మీరు చిన్న చిన్న చూసుకోబాకండి నా మాట వినమని చెప్తే మాట వింటే మనకు ఫంక్షన్ హాల్ వచ్చింది. 25 లక్షల రూపాయలు ఎకరం ప్లేసు నీకు నియోజకవర్గం ఎక్కడా ఉండదు, మీరు చూసిరండి. ఫంక్షన్ చేసుకోవడానికి అంత పెద్ద ఫంక్షన్ హాల్ దళితులకు ఏడా లేదు. నీ తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్లో ఉందని చెప్పి మీరు గర్వపడాలి చూసిరండి మీ చుట్టాలల్లా. మరి దీని వెనక శ్రమ లేదా మంది? గ్రామ పంచాయతీ కార్యాలయం పోతా ఉంటే హైదరాబాద్ హైకోర్టు వేసి పెద్ద ఉద్యమం చేస్తే అక్కడ మహిళా మండలం బిల్డింగ్ కూలగొట్టారు, గ్రామ పంచాయతీ కూలగొట్టారు. ఎకరం ప్లేస్ లో ఫంక్షన్ హాల్ మీరు చూడండి, రేపు వెళ్ళి గిలాబులు పూర్తవుతా ఉంటే మట్టి జల్లుతా ఉంటే ఎంత అందంగా ఉందో ఒక్కొక్కరు వచ్చి మనం చెప్తా ఉండు. వంగూరు ఆనందరావు గారు, గోలగూడ ఎంఆర్పిఎస్ అన్న, మీకు ఎట్లా సాధించారన్నా, మేము ఇన్ని రోజులు ఉద్యమం చేస్తున్నాం, మాకు గింతంత స్థలం లేదు, చిన్న ఫంక్షన్ హాల్ లేదని చెప్పేసి మన కొక్కిరేని అన్నలు, మాందాపురం అన్నలు, గోలగూడ వాళ్ళు అంటా ఉన్నారు. మన చుట్టాల దగ్గర ఎకరం చూడండి మీరు, ఎకరం ప్లేస్ అంత కాస్ట్లీ ఫంక్షన్ హాల్ మన యొక్క దళిత వాడల్లో ఉంది. కారణం ఎంతో ఒకంత ఎప్పుడు తన కోసం తాను కాకుండా ప్రజల కోసం నిరంతరం తన జీవితాన్ని అంకితం చేసి వందల మంది యంత్రాంగం దిగినా ఒక్కడున్నా ఇద్దరున్నా సమస్యను అడిగే వాళ్ళు ఉంటేనే మనకి ఇక్కడ దాకా వచ్చింది. మొన్న మంత్రి గారు వచ్చారు, వస్తే నేను చెప్పాను సీనన్నకి, అన్న మా ఫంక్షన్ హాలు 25 లక్షలు ఇచ్చారు కానీ పడాబాడు ఉంటుంది అన్న పరిస్థితి అడిగాం, మీరందరూ చూసే ఉంటారు. ఆయన చెప్పాడు, మీకేం కావాలో చెప్పు సీఎం అన్నాడు. అన్న మా ఫంక్షన్ హాల్ పడాబాడు ఉంటుంది, దానికి ఇంకొక 10 లక్షలు వస్తే 20 లక్షల రూపాయలు వస్తే మా ఫంక్షన్ హాల్ బాగేద్దని చెప్పి అందరి సమక్షంలో అడిగారు, మీరందరూ చూశారు. కానీ మనం ఒక పని చేయాలా, అడిగిన వెంటనే మీకు 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నా, మీరు గిలాబులు చేసుకోండి, మీ బండలు వేసుకోండి అని చెప్పేసి 15 లక్షలు మంజూరు చేస్తే ఇప్పుడు గిలాబులు చేస్తారు, మన పని అవుతుంది. దానికి మంత్రి గారికి కూడా మనం ఒకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరు చూసిరండి. మరి ఒక్కటి కూడా అబద్ధం చెప్పట్లే, మనం మాట అడుగుతా ఉన్నాం, పని చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఇళ్ళ స్థలాలు ఇళ్ళ స్థలాలను మొత్తుకుంటా ఉంటే కొంతమంది అక్కడక్కడ అనుకుంటారు, ఏ వచ్చిందా వీళ్ళ గోల ఎప్పుడు ధర్నా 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 ఏమొచ్చిందో మీకు తెలుసు. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే కట్టడానికి స్థలాలు వచ్చి తాటానికి కారణం ఎవరు? మా పోరాటం కాదా? అప్పుడు నాయకులు పోరాటం ఎకరాల స్థలం 7 ఎకరాలు ఇచ్చింది, అందులో డబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు కూడా స్థలాలు కావాలని చెప్పేసి మొన్న మంత్రి గారిని అడిగా నేను, మరి మొన్న 150 మందికి ప్లాట్లు వచ్చినా రాలేదా? మరి అనుకోవచ్చు మీరు ఇచ్చారా అని. మీ మిత్రుడు కాదు, అడిగేవాడు ఉంటేనే మనకు వచ్చిందని చెప్పి తెలుసుకోండి. పాలేరు నియోజకవర్గం ఎక్కడేని ఫంక్షన్ హాలు నీకెట్లొచ్చింది? మన పిల్లలు అడగబట్టికే వచ్చింది. నీకు ఇళ్ల స్థలాలు ఇళ్ల ప్లాట్లు ఎట్టొస్తున్నాయి? మన పిల్లలు అడగబట్టికే వస్తా ఉన్నాయి. అందుకోసం అనేక విషయాలలో మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. కస్తూర్బా హాస్టల్ మీకు తెలుసు. కస్తూర్బా హాస్టల్ కోసం మాకు కాలేజీ హాస్టల్ కావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహిస్తే ఇవాళ మీరు కస్తూర్బాలో 350 మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు.
ఇలా కాలేజ్ వచ్చింది, దానికి కారణం ఎవరు? మన విద్యార్థి సంఘాల పిల్లగాళ్ళు, మాలాంటి వాళ్ళ పోరాటమే. అందుకోసం మన తాతలు తండ్రులు చెప్పినట్టుగా ప్రశ్నించేవాడు లేకపోతే మనకు పనులయ్యే పరిస్థితి లేదు. అందుకోసం మీరు నిన్నగాక మనం చూస్తా ఉన్నారు, మన హెడ్ క్వార్టర్లో పబ్లిక్ టాయిలెట్ కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున మనం గొడవ చేస్తున్నాం. మన మంత్రి గారు పిల్లగాళ్ళ సైకిల్ ఇయటానికి వచ్చారు, చూసారా మీరందరూ? ఇస్తే నేను ఆయన కలిసా, అన్న మాకు పలానా పబ్లిక్ టాయిలెట్ కావాలని, సెంట్రల్ లైటింగ్ కావాలని, ఎండీ ఆఫీస్ కాంప్లెక్స్ కావాలని, ఎస్బీఐ బ్రాంచ్ కావాలని చెప్పేసి షాదీఖానా పనులు పూర్తి కావాలని చెప్పి మిమ్మల్ని అడిగితే, కొమ్ము సీనన్న మీకు కంగ్రాచులేషన్ చెప్పి ఎత్తున చేసి, అన్న నీకు కూడా జన్మదిన శుభాకాంక్షలు, నాకు ఒకటి కావాలన్నా అన్న. వాళ్ళు ఏమనుకోరంటే నేనే అన్న సొంతంగా లోను 2 లక్షలు 3 లక్షలు అడుగుతా అనుకోరు. మళ్ళీ ఏం కావాలి నీకు చెప్పన్నప్పుడు నేను చెప్పా, నా సొంతం కాదన్నా రోడ్డు మీద ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, గ్రామ దీపికలు, మహిళలు పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ ఆఫీస్కి, ఎండి ఆఫీస్కి వస్తే కనీసం ప్యాస్ పోసుకోవడానికి పబ్లిక్ టాయిలెట్ లేదన్నా అని చెప్పేసి నేను అడిగితే నవ్వి, ఇక్కడ కూడా జనం సమస్యలు అడుగుతావా అన్నాడు. ఇక్కడ కూడా జనమే సమస్య అడుగుతాను, ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి మంత్రి గారిని అడిగా. ఎండీ గారిని పిలిచాడు. ఎండీ గారు ఇంకా కాలేదో, ఇంకోసారి నా దగ్గర వద్దు, పబ్లిక్ టాయిలెట్ శాంక్షన్ చేయండి సీన్ చెప్తాను చెప్తే మొన్న ప్లేస్ చూసారు, పబ్లిక్ టాయిలెట్ కడతా ఉన్నారు. మరి ఇది అడిగితేనే కదా మనకు వచ్చింది. ఎవరు కాదు నాకెందుకు అనుకుంటే ఈ సమస్య పరిష్కారం అయ్యేదా? మీకు తెలుసు, బంగ్లా బోండి, కూసుమంచి బోండి, కొండపల్లి బోండి, సెంటర్ లైటింగ్ ఉందా లేదా మనకి? బంగ్లా లైట్లు ఉంటాయా? చూశారమ్మ, బంగ్లా లైట్లు ఎట్టుంటాయి? కూసుమంచిలో చంద్రకళ బాగా తెలుసు, కూసుమంచి లైట్లు ఎట్టుంటాయి? Central lighting. మరి బంగ్లాలో సెంటర్ లైటింగ్ ఉంటే, కూసుమంచిలో సెంటర్ లైటింగ్ ఉంటే తిరుమలాపురం మండలం కోటే కదా, సెంటర్ లైటింగ్ ఎందుకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. మదీనా హోటల్ కాడ నుంచి కిట్టు హోటల్ వరకు సెంటర్ లైటింగ్ పెట్టండి అని చెప్పి మంత్రి గారిని అడుగుతా ఉన్నాం. చెప్పాడు, ఎస్టిమేషన్ వేపిస్తున్నాం, అది కూడా మీకు భవిష్యత్తులో ఖచ్చితంగా చేస్తామని చెప్తా ఉన్నారు. మీ అందరూ తెలుసు ఎస్బీఐ బ్యాంకు. ఎస్బీఐ బ్యాంక్ అంటే చాలా మంది అనుకుంటారంటే మనకి ఎందుకు అనుకుంటారు, ఏపీజీబీ బ్యాంకు ఉంది అనుకుంటారు. ఎస్బీఐ బ్యాంక్ అంటే అంగన్వాడీలు, గ్రామ దీపికలు, ఆశాలు, మిడ్ డే మీల్స్ వర్కర్లు, చిరుద్యోగస్తులందరూ జీతాలు తీసుకోవాలంటే ఖమ్మం పోతా అన్నారు. నేను చెప్పాను మంత్రి గారికి, అన్నా మొత్తం కొండపల్లి ఎస్బీఐ బ్యాంక్ ఉంటది, కూసుమంచిలో ఉంటది, బంగ్లాలు ఉంటది, తిరుమలాపల్లి హెడ్ క్వార్టర్లో ఎస్బీఐ బ్యాంక్ ఎందుకు ఉండదని చెప్పి అడిగితే అది కూడా చెప్పారు. మరి ఇంత ముందు వాళ్ళు ఏం చేయలేదా అని అడిగారు. మీరన్నా చేయడం మనం గుర్తుపెట్టుకుంటాం అంటే ఎస్బీఐ బ్యాంకు మొన్ననే శాంక్షన్ అయింది, ఆ బ్యాంకు కూడా మన గ్రామానికి రాబోతుందని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. అప్పుడు ఎంతమంది నిరుద్యోగులకు మనకు అవకాశం వస్తుందో మీరు తెలియజేయండి. 100 పడకల హాస్పిటల్ కావాలని చెప్పేసి 10 రోజులు సుదీర్ఘ పోరాటం చేస్తే నా అక్కలు చెల్లెలు చాలా మంది చూసుకుంటూ కొంతమంది పోయారు తప్ప కొంతమంది కూర్చోలేకపోయారు. మనకున్న పెద్ద మనకున్నటువంటి పెద్ద బ్యాడ్ లక్ ఏంటంటే మన గ్రామంలో రోజు అందరిని చూస్తాం కాబట్టి మనం రోడ్డు ఎక్కం. కానీ ఎక్కడో మాందాపురం, సోలీపురం, కృష్ణ తండ, బీసరాలపల్లి తండ, తండాలు మొత్తం వచ్చి హాస్పిటల్ కోసం పోరాడుతుంటే మన అక్కలు ఇటు నుంచి కూలికి పోతారు. ఎవరో ఒకళ్ళే పోరాడుతారు, అయ్యే వస్తాయిలే అనుకుంటారు. కానీ ఇలా చెప్తా ఉన్నాం, మన తిరుమలాపురం హెడ్ క్వార్టర్లో ఇప్పుడు మీరు పోండి, 16 మంది డాక్టర్లు, 16 మంది డాక్టర్లు కూడా ఏం డాక్టర్లు, ఖమ్మంలో అత్యంత కాస్ట్లీ హాస్పిటల్ డాక్టర్లు బొల్లికొండ శ్రీనివాస్ గారు, ఉషశ్రీ గాని, మొత్తం పెద్ద పెద్ద డాక్టర్లు వీళ్ళందరూ. ఇప్పుడు మీరు పోండి, ఎప్పుడు పోయినా జనం తెలిసే ఉంటారు. 16 మంది డాక్టర్లు, 26 మంది నర్సులు, హాస్పిటల్ కలకలతా ఉందంటే మన పిల్లల పోరాటం, మన పోరాటం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలా. అయితే కొంతమందికి ఒక అవకాశం కల్పించలేకపోయాం, చాలా మందికి ఉద్యోగాలు రాలేకపోయినాయి. కానీ దానికి కూడా మీకు ఒకటి చెప్తా ఉన్నాం, తిరుమలాపురం హాస్పిటల్ సంబంధించి ఇప్పుడు పైన మాతా శిశు కేంద్రం హాస్పిటల్ శాంక్షన్ అయింది. దానికి సంబంధించి కూడా 50 బెడ్లు శాంక్షన్ రాబోతున్నాయి. అందులో కూడా మన గ్రామంలో కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. దానికోసం కూడా పెద్ద పోరాటం జరుగుతూ ఉంది. అందుకోసం ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాం అంటే, మనిషి అనేవాడు ఎవరో ఒకరు పోరాడి మాట్లాడితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఉద్యమంలో పాల్గొనాలని ఈ రోజు మన గ్రామాలకు సంబంధించి మన గ్రామానికి సంబంధించి మీకు ఒకే ఒక మాట చెప్తా ఉన్నాం. ఇవాళ పార్టీ మండల కార్యదర్శిగా 40 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 73 గ్రామాలు ఉంటాయి. అందరూ కలిసి సరే రెండోసారి నన్ను కూడా పార్టీ ఎన్నుకోవడం జరిగింది, వారికి ధన్యవాదాలు. కానీ ఎవరు ఎన్నుకున్నా సరే మనకు ఒకటే లక్ష్యం ఉండాలా. మన చాలా మంది అనుకుంటా ఉంటారంటే చాలా సంవత్సరాలు బతుకుతాం, వేల మంది ఉంటా ఉంటారు పోతా ఉంటారు అనుకుంటారు. కానీ మీరు చూడండి, గ్రామంలో కూడా వందల ఎకరాలు కోట్ల రూపాయలు ఉన్నా చనిపోయిన తెల్లారి దినాలైన ఎవరు గుర్తుపెట్టుకోవట్లే. కానీ కొంతమందిని ప్రజలు గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. ఈ గ్రామంలో కొద్ది గొప్ప ఈ సెంటర్లో ఉంటా ఉన్నా అంటే ఈ రోజు ఆ రోజు చిన్న ప్లాట్లు ఇచ్చేటువంటి కొంతమంది మహనీయులు మనం గుర్తుపెట్టుకోలేదా? పెట్టుకున్నా లేదా? చాలా గూడాలు ఊరు బయట ఉన్నాయి. కానీ ఆ రోజున సర్పంచ్ గారు మిగతా పెద్దలు ఇక్కడ ప్లాట్లు ఇవ్వబట్టికే మనం సెంటర్లో ఉన్నాం. అందుకోసం అలాంటి కొంతమంది స్ఫూర్తి తీసుకొని ఎప్పుడు తన ఆస్తులు, తన డబ్బులు, తన కుటుంబమే కాదు, ఎంతో కొంత ప్రజల కోసం నిత్యం పోరాడుతూ ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని ప్రజలు గుర్తుపెట్టుకోరు తప్ప ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. మన చేతనైంది ఎప్పుడు చాలా మంది చూస్తా ఉన్నారు. చాలా మంది కరోనా వస్తే కోట్ల మంది చనిపోయారు, ఎవరు పట్టించుకోండు? కోట్లు ఉన్నోడు పోయిండు, కోటికి లేనివాడు పోయిండు. ఇది కాదు, కనీసం మనం పక్కన వాడుకో, ఇంటి పక్కన వాడుకో, వాడుకో ఉన్న దాంట్లో సహాయపడే లక్షణం మనం నేర్చుకుంటే మనం చిరస్థాయికి నిలిచిపోతాం తప్ప తన డబ్బులు తన ఆస్తులు ఎన్ని రోజులు ఏమి ఉండవు.
అందుకోసం చాలా మంది ముసలి వాళ్ళు 100 సంవత్సరాలు బతుకుతా ఉంటారు. 100 సంవత్సరాలని కాదు, మనం ఉన్నప్పుడు కనీసం ఏం పని చేసినాం, ప్రజల కోసం ఎంత పని చేసినాం, వాళ్ళ కోసం ఎంత కృషి చేసినాం అని చెప్పి చూడాలా. అప్పుడే మన జీవితం సార్థకైంది తప్ప ఈ కోట్లు డబ్బులు ఎమ్మటే రావు. ఇవాళ మేము ఒకటి చెప్తున్న గర్వంగా ఫీల్ అవుతాం, తిరుమలాయపాలెం పుట్టిన నేను మన పాలేరు నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళినా కొమ్ము శ్రీను అనగానే కొమ్ము వాళ్ళకు కొంత ఒక ఉత్సాహం వస్తుంది. ఈ మధ్య కాసరాయగూడెం పోయారు మనోళ్ళు, పోయినప్పుడు చాలా చిన్న చిన్న ఘటనలు జరుగుతూ ఉంటాయి. కొమ్ము శ్రీను ఏమవుతాడు అంటే ఈ కొమ్ము అనేటువంటి బ్రాండ్ ఎక్కడి దాకా పోయిందని ఎల్లరి దాకా మీరు ఎక్కడికి పోయినా సరే మనకున్నటువంటి జాతిని, మనకున్నటువంటి లక్షణాన్ని, మనకున్న వారసత్వాన్ని ఎలా దాటించడం తప్ప మీకు ఎక్కడ బ్రాండ్ తీసుకురాలే. ఇక్కడ మనలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ మీరు ఈ జిల్లా ఖమ్మం జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్, ఎంఆర్ ఆఫీస్ అయినా, ఎండి ఆఫీస్ అయినా ఎక్కడికి పోయినా మన ఊరు నుంచి ఎవరికి ఏ కష్టం వచ్చినా అక్కడ కొమ్ము శ్రీను చిన్న పిల్లగాడు మీ ఊర్లో ఉండంటే ఆయన మీకు తెలుసా అని అడుగుతారు. మరి చాలా అని చెప్పి చాలా అని చెప్పి అడుగుతా ఉన్నా, చాలా అని చెప్పి భావిస్తున్నా. నిన్న కాక మొన్న మనకు ఒక కష్టం వచ్చింది వేరే చోట, ఏ ఊరు అనగానే మనోడు చెప్తా ఉండు, తిరుమల పలానా అన్న పలానో తెలుసా అన్నారు. అంటే మన గ్రామంలో పుట్టిన మేము మీకెక్కడ బ్రాండ్ నేమ్ తేట్లా. మన వారసత్వాన్ని ముందుకు కొనసాగించడం కోసం మీ ఏ కష్టం వచ్చినా మీకు అందుబాటులో ఉండటం కోసం పనిచేస్తా ఉన్నా. మీ అందరూ తెలుసు, హాస్టల్ సీట్లు కావాలంటే మేమే పనిచేస్తాం, హాస్పిటల్ సమస్యలు కావాలంటే మేమే పనిచేస్తా ఉన్నాం, ఇళ్ల స్థలాలు కావాలంటే మేమే పనిచేస్తున్నాం. నాలుగోసారి వార్డు మెంబర్ నేను ఇప్పుడు. నాకు తెలిసి మన గ్రామంలో 4 సార్లు అంటే 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు గ్రామ పంచాయతీలో ఉండి ప్రజల సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఈ వార్డు నుంచే నాకు వచ్చింది. ఇప్పుడు ఈ వార్డు కూడా నేనే నెంబర్ని. ఫస్ట్ గడ్డంకోట బజార్లో వార్డు నెంబర్ గెలుచుకుంటూ వచ్చా. 4 సార్లు అంటే 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు ఎక్కడ ఏ రికార్డు ఉంది, ఏ బజారుకు లైట్ ఎలగట్లేదు, ఎక్కడ ఏ గుండు ఉంది, ఏ సమస్య ఉంది, మొత్తం మాట్లాడే అవకాశం ప్రజలు నాకే ఇచ్చారు. అయినా మేము ఎక్కడ కూడా ఎలక్షన్ ఆ 2 రోజుల పార్టీ, ఏనాడు మీది ఆ పార్టీ ఈ పార్టీ ఏ లేదు. మమ్మల్ని తిట్టినా కొంతమంది తెలుసో తెలకో అరిచినా తెలిసినా తర్వాత మా అక్కే మా పిన్నామే మా చెల్లె. ఈ గూడెం వరకు ఎన్నడూ ఏ ఒక్క వ్యక్తి పట్ల కూడా ఏంట్రా అని చెప్పి గొడవ పెట్టుకున్న సందర్భం ఉందా? లేదు. రేపు భవిష్యత్తులో కూడా ఉండదు. ఎందుకంటే మనం అందరం ఒకటే కుటుంబంగా పెరగాలి. మీకే సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, హాస్టల్ సీట్ అయినా, ఎంఆర్ ఆఫీస్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఇంకనే సమస్య వచ్చినా మాకడ అధికారం లేకపోవచ్చు, కానీ ప్రశ్నించే తత్వం, ప్రశ్నించే దమ్ము, ధైర్యం ఈ గూడెం నుంచి నేర్చుకోమని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
అందుకోసం ఇక్కడ పుట్టిన నేను చాలా గర్వపడతా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ సన్మానం చేయించుకోవడానికి చిన్నప్పటి నుంచి మాకు అలవాటు లేదు. అయినా పిల్లగాళ్ళు అన్నా ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పేసి చాలా మంది యువకులు పేరు పేరున వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఈ చిన్న కార్యక్రమం కోసం ఎంతో శ్రమ పడ్డ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు భవిష్యత్తులో కూడా చెప్తా ఉన్నా, ఇంట్లో రావాలి, ఇండ్ల కోసం ఇప్పుడు ఆరాటపడతా ఉన్నారు చాలా మంది. చాలా మంది పాపం ఇల్లు వస్తే ఖాళీ ప్లేస్ కోసం అతలం కుతలం అయిపోతా ఉన్నారు. ఆ లిస్ట్ కూడా మేము చెప్తా ఉన్నాం. పేదలు ఎవరున్నారో మాకు తెలుసు, ఇళ్ల స్థలాలు ఎవరికున్నారో తెలుసు, ఇల్లు ఎవరు లేదో తెలుసు, ఇల్లు ఎవరికి రావాలో కూడా మాకు తెలుసు. వాళ్ళ కోసం కూడా కొట్లాడతాం. రేపు హాస్పిటల్లో కూడా మాతా శిశు కేంద్రానికి సంబంధించి పెద్ద హాస్పిటల్ ఏర్పడితే ఒక 20-30 మందికి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అందులో కూడా మన వాళ్ళు ఎవరు పేదలు, ఎవరు కష్టపడతారో, ఎవరు నర్సింగ్ చేశారు, ఈ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. అందుకోసం అవకాశాలు వస్తుంటాయి. చాలా మంది అనుకుంటారు ఏంటంటే చదువు కూడా కొద్ది అవసరం మనకి. ఒక హాస్పిటల్ చేరాలంటే ఒక నర్సింగ్ కావాల్సి వస్తా ఉంది, ఇంకొక అడిగి పోవాలంటే ఇంకొక సమస్య వస్తా ఉంది. ఏది ఏమైనా సరే మీకే సమస్య వచ్చినా ఈ రోజు మనకి అంతో ఇంతో చాలా కొన్ని పనులు అవుతా ఉన్నాయి. మంత్రి గారు కొన్ని ఒక హామీ ఇచ్చా, మీ ఫంక్షన్ హాల్ మాది పూర్తయితే మీకు పెద్ద ఎత్తున వందలాది మంది సమక్షంలో సన్మానం చేస్తాం మంత్రి గారు, మాకు ఫంక్షన్ హాల్కి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి చెప్తే అందరి ముందే నేను 10 లక్షలు శాంక్షన్ చేస్తాను సీన్ అని చెప్పాడు. ఆయనకు ధన్యవాదాలు. అది పూర్తయినా కూడా మన కార్యక్రమం ఉంటది. ఇంకా మనం కొంచెం చేయించుకుందాం. ఎర్ర జెండా అయినా అడగటానికి ఇబ్బంది లేదు, మనకి ఈటానికి ఆయనకు కూడా ఇబ్బంది లేదు. మనమే సొంత పని అడగట్లా. నీకేం కావాలని చెప్పి నన్ను అడిగితే నాకు పబ్లిక్ టాయిలెట్ కానీ అడిగిన, నాకు ఇల్లు కావాలని అడగలే, అడగను అందరి సమక్షంలో. అందుకోసం ప్రజలారా, మనకి అధికారం ఉందా అధికారం లేదా కాదు, అడిగేవాడుంటే పని అవుతుంది, మాట్లాడే ఉంటే మా అవతల వాడు మనకు పనులు చేస్తారు అంతే తప్ప వీళ్ళకి అధికారం ఉందా, డబ్బులు ఇవ్వలేరు, ఓట్లు వేసుకోలేరు, వీళ్ళ తర్వాత ఎంత చెప్పినా వీళ్ళ పడేది 100 ఓట్లు 2 ఓట్లు అనుకుంటారు చాలా మంది. ఎన్ని ఓట్లు నేనే కాదు, ఎంత పవర్ఫుల్ అనేది మీరు ఆలోచించండి. 100 200 ఓట్లు కాదు, వేలాది మంది కోసం మాట్లాడే 100 ఓట్లు సరిపోదా? మరి నేను 4 సార్లు వార్డు నెంబరు, మరి నాకు తెలిసి ఊరు పుట్టిన కాంచి 4 సార్లు వార్డు నెంబర్, 20 సంవత్సరాలు. మరి నేను ఎప్పుడు కూడా ఎస్సీ కాలనీ నిలబడలే. సినిమా అక్కమ్మ సినిమా ఒక ఎస్సీ కాలనీ కాదు, మొత్తం ఎక్కడ జనరల్ వార్డు ఉంటే ఊరు చుట్టూ కలిసి వచ్చిన వార్డు నెంబర్గా. మరి చాలా మంది బీసీ సోదరులు పాపం, ముదిరాజ్ సోదరులు, అక్కడ యాదవ్ సోదరులు, ఎక్కడ నేను ఎస్సీలో ఒక కాలనీలో నిలబడలే ఇప్పటిదాకా. నేను మొత్తం బీసీ మిగతా చోట్ల నిలబడాం. మరి ఎట్లా గెలిపిస్తా ఉన్నారు? ఒకే ఒక కారణం, వాళ్ళకి నిత్యం వాళ్ళ ఇంట్లో ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా కొమ్ము సీనన్న ఉన్నది మా కోసం వస్తాడు, డబ్బులు లేకపోవచ్చు, డబ్బులు సృష్టించే దమ్ము మనకుందని చెప్పేసి ఆ ప్రజలు నమ్ముతా ఉన్నారు. అధికారం లేకపోవచ్చు, కానీ అధికారం నిలదీసే ఒకటి గుండె ధైర్యం ఈ కాలనీ నుంచి నాకు ఇచ్చారని చెప్పి నేను చెప్తా ఉన్నా.
మనం చెప్తా ఉన్నారు ఒక పెద్ద ఆయన, ఏందన్నా మంత్రి గారు వస్తే ఒక పెద్ద ఆఫీసర్, పేరు చెప్పకూడదు, ఏందన్నా మీరు ఒక్కరు ఇద్దరు కండాలు వేసుకుంటారు, ఎవరంతా 100 మంది యంత్రాంగం ఉన్నా పోలీసు ఉన్నా అడ్డం పోతే ఎట్లా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము అడ్డం పోవట్లేదన్నా, ప్రజల సమస్య అడుగుతా ఉన్నాం, ప్రజల కోసం మేము మాట్లాడుతా ఉన్నాం, నీకు ఇబ్బంది చెప్పు అని చెప్తే నవ్వుతూ మీరు ఇబ్బంది ఏం కావట్లే, మీరు అడిగేది పబ్లిక్ టాయిలెట్ న్యాయం, మీరు అడిగేది ఎండి ఆఫీస్ షాపింగ్ ఆఫీస్ న్యాయం, మీరు సెంటర్లో అడిగే న్యాయం, హాస్పిటల్ డెవలప్ కావాలంటే న్యాయం, ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి పేదలకు ఇవ్వాలనే న్యాయం, మీరు అడిగేది అన్యాయం ఏముందని చెప్పి మళ్ళీ ఆ ఆఫీసరే అంటాం. అన్యాయం ఏమనుందా? చాలా మంది అనుకోవచ్చు బెదిరిస్తున్నా అదిరిస్తున్నా పోతారు అనేది భావంతో బెరగలేం మనం. ఎన్ని రకాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏనాడు కూడా ఒక్క వ్యక్తిగతంగా ఒక్క మనిషిని ఒకటి అనలే. పోయినసారి గ్రామ పంచాయతీ నేను మెంబర్ ఉన్నప్పుడు చాలా మంది గొడవలు అయితే ఏమో అట్లా ఇట్లా అనుకున్నారు. అక్కడ కూడా ప్రజా సమస్యలు అడిగి సాధించడం తప్ప చిన్న గొడవ కూడా కాలే. అయిందా? కాలే. మనకు గొడవతో ఏం పని, మనకేం శత్రువా? ప్రజా సమస్యలు అడుగుతాం, నిలదీస్తాం, పని కానప్పుడు వందలాది మందితోటి ఎదురొడ్డి కూర్చుంటాం తప్ప భయపడేటువంటి స్వభావం మంది కాదు. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, చాలా మంది ముసలి మనవలు కూర్చున్నారు, చాలా మందికి రైతు రుణమాఫీ కాలే. నాకు కొంతమంది చెప్తారు గుసగుసలో, వాళ్ళ పేర్లు చెప్పం, అయ్యా మాకు 2 లక్షల రుణమాఫీ రాలే, మీరు డబ్బులు కట్టండి అని చెప్తే నేనేం చెప్పా తెలుసా? 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇప్పుడే డబ్బులు కట్టబాకండి, వాళ్ళు 2 రోజుల్లో 3 రోజులు ఎత్తినప్పుడు డబ్బులు కట్టం తప్ప ఆగం కాబోకని చెప్పాను నేను. చాలా మందికి అనుభవం ఉంటుంది. కొంతమంది తెలిసిన వడ్డీ తెచ్చే బ్యాంకులు కడతా ఉన్నారు, అవసరం లేదు. ప్రభుత్వమే చెప్తా ఉంది, మీరు 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు వేస్తాం అప్పుడు కట్టండి, మీరు ఆగవాగం కాబోకండి, వడ్డీలు తెచ్చుకోమని చెప్తే పొద్దున కూడా నాకాడికి ఒక ఆయన వచ్చి అప్పుదే అప్పుదే అంటాడు. మీ అందరూ తెలుసు, ముసలి డబ్బులు బ్యాంకులో పడతా ఉంటే, డాక్టర్ డబ్బులు బ్యాంకులు పడతా ఉంటే బ్యాంకు మేనేజర్లు పోయి హోల్లో పెడుతున్నారు, పాత అప్పుల మీద కట్ చేసుకుంటాడు. మరి అప్పుడు స్పందించింది ఎవరు? బ్యాంకు ముందు రైతుల్ని, ముసలి వాళ్ళని, వృద్ధుల్ని కూర్చోబెట్టి పాత అప్పుల పేరు మీద నువ్వు లోను ఓన్లో పెట్టడానికి ఏం అని చెప్పి గొడవ చేసి మాట్లాడింది ఎవరు? అధికారం ఉందా మాకు? ఏం లేదు. బ్యాంకు మీద చెప్పాడు, కాలనీలో కొన్ని పేర్లు చెప్తా, పేర్లు చెప్పను ఇప్పుడు. అయ్యా మా డబ్బులు వాళ్ళ అప్పులో ఉంది, మరి వాళ్ళ భూమి మాకు కట్టట్లేదు పరిస్థితి బ్యాంకు మీద అంటే నేను చెప్పా, వేలాది కోట్ల రూపాయలు బడా పెద్ద పెద్ద వాళ్ళు ఎగగొడతా దిక్కులేదు, కానీ ఎకరో 2 ఎకరాలు ఉన్న వాళ్ళని నువ్వు కేసులు బట్టి వేధిస్తావా అని చెప్పేసి అడిగాం. మీ అందరూ గుర్తుంటే ఈ కాలనీలో పిల్లగాళ్ళు సొసైటీ బ్యాంకులో లోన్ తీసుకున్నారు, 10,000 20,000 చిరంజీవి 10,000 20,000 చాలా మంది తీసుకుంటే ఇంటికి వచ్చి ఒకటి టీవీ ఎత్తకపోయిండు, ఒకటి మంచం ఎత్తకపోయిండు, ఇంకొకటి ఎత్తకపోయిండు. అప్పుడు ఏం చేశాం మీ అందరూ గుర్తు చేసుకోండి. ఏం చేశా చిరంజీవి? ఒకే ఒక్కరిద్దరు ముగ్గురు ఉన్నాం. ఆ బజార్ రాగిన బ్యాంకు మేనేజర్లు అందరి ముందు కింద కూర్చుంటే యంత్రాల్లో పారిపోయింది తప్ప ఎవరు దానికి ఇచ్చి వెళ్ళిపోయారు.
మరి అప్పుడు ఏం అధికారం ఉంది? చాలా మంది అన్నారు, నువ్వు వాళ్ళేం ఆపుతున్నారు. అరే బాబు, టీవీ ఎత్తకపోవడం, మంచం ఎత్తకపోవడం వాళ్ళ కాడ ఉన్నప్పుడు కడతారు. నువ్వు ఆ నిర్దాక్షిణ్యంగా జనంలో పరువు తీస్తా ఉన్నావు, ఇది అన్యాయం అని చెప్పేసి ఆ రోజు అడ్డం కూర్చున్నాం, మీ అందరూ గుర్తుంటే. అప్పుడు యంత్రాంగం ఆగిపోయి తర్వాత క్రమంగా క్రమంగా కట్టించుకున్నారు. అందులో మన కొమ్ము నాగేశ్వరరావు కూడా ఉండు మిషన్ బాధితుడు. మరి అయినా మిషన్ తెప్పిలేదా? మిషన్ కాదు, జీపు తెప్పించాం, టీవీ తెప్పించాం. ఎవరెవరు ఎత్తకపోయారు? మా ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది, ఇది అన్యాయం అని చెప్పి మేనేజర్గా చెప్పాం. ఇదేం అబద్ధం లేదు, అబద్ధం ఉందా? అందుకోసం ప్రజలారా, ఏ సమస్య వచ్చినా ఏ విషయం ఉన్నా మాట్లాడేటోళ్ళని మీరు బతికించుకోండి. మీకోసం పనిచేస్తాం, మీకోసం నిరసత్వం కష్టపడి పనిచేస్తాం అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఎలక్షన్ ఏం లేవు, రేపు ఎలక్షన్ ఏం లేవు, నాకు ఓటు వేయని కూడా చెప్పట్లే. రేపు కూడా మీ ఇష్టం, రేపు కూడా మీ ఇష్టం. కానీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, డబ్బులు ఉన్నాయా లేవా చూడబాకండి. ప్రశ్నించే మన పిల్లగాల్ని మీరు లైన్లో ఉంచుకోండి. నేను కొంతమంది ఇందాక ఇంటికాడికి వెళ్ళా, ఏ పార్టీ చూడలా, అందరినీ పిలిచా ఫోన్ చేసి, అన్నా రాండి ఎలక్షన్ అప్పుడు మీరు రిటర్న్ వేసుకోండి అని చెప్పా. వచ్చారు, చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందుకోసం ఏ సమస్య వచ్చినా, ఇండ్ల స్థలాలైనా, రేషన్ కార్డులైనా, ఇండ్లైనా, లెట్రిన్లైనా, బాత్రూమ్లైనా, ఇంకే సమస్య వచ్చినా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈ మాట్లాడేటువంటి అవకాశం, ఈ మాట్లాడే ధైర్యం మీరే ఇచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాలేరు నియోజకవర్గంలో 215 దళిత వాడలు ఉంటే ఏ కాలనీ పోయినా మీరు గర్వంగా చెప్పుకోవచ్చు, కొమ్ము శీను మా పిల్లగాడు మా అబ్బాయి అని. నువ్వు ఏ మారుమూలపో, గైగొల్లపల్లిపో, పండ్రేగిపల్లిపో, ఇక్కడ వెంకటాపురంపో, కాసరాయగూడెమో, సోలిపురంపో, ఏ ఊరనపో గర్వంగా నీ దళిత బిడ్డ మావాడని చెప్పుకోవచ్చు. నో పార్టీ పక్కా పెట్టండి. బచ్చోడు కూడా కిట్టు కూడా తిరిగి డక్కులు వేసుకొని. అందుకోసం ఏ సమస్య వచ్చినా మీరందరూ తలెత్తుకునే విధంగానే మేము తిరుగుతున్నాం తప్ప ఎక్కడో వాళ్ళు వీళ్ళనో, ఎక్కడో వాళ్ళు అన్యాయంగా మేమేం చేయట్లా. చాలా మంది ఫస్ట్లో మమ్మల్ని అనుకునే వాళ్ళు, వాడికి ఎక్కడిరా, వాడేందిరా, వీడేందిరా అనుకుని. నేను అడుగుతా ఉన్నా, నువ్వు పొద్దున్న దాకా పోతే 1000 రూపాయలు వస్తున్నాయి కదా, నువ్వు పొద్దున్న దాకా పోతే 700 వస్తున్నాయి కదా, మరి తిరిగేవాడికి కూడా కుటుంబాలు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంతో కొంత మనుషులే కదా. అయినా సరే నేను చెప్పేది అప్పుడప్పుడు నాగేశ్వరరావుకి, తమ్ముడు నువ్వేం గొడవ పడకు, ఏదో ఒకనాడు మనోళ్ళు ఆలోచిస్తారు, మన గురించి ఆలోచిస్తారు, వాళ్ళు కూడా చర్చించుకుంటారు, అర్థం చేసుకుంటారు అని చెప్పా. ఇప్పుడు అర్థం చేసుకుంటారు. నేను చెప్పేది ఈ మీటింగ్ పెట్టాలంటే మనోళ్ళు చెప్పారు, అందరికి నేనే ఫోన్ చేసి చెప్పా, అన్న అందరూ ఒక్కడి ఆడతారన్నా, ఈ కాలనీ మొత్తం అతలం కుతలం అయిపోయింది, అటొక టీము ఇటొక టీము, ఆ మూలకొకడు ఈ మూలకొకడు. నేను చెప్పా, ఎప్పటికైనా మనోళ్ళే వాళ్ళు, వాళ్ళందరినీ జట్టు కట్టాల్సిందే, తాడు బేరాల్సిందే, అందరూ ఒకటిమై ఎవరికి ఏ కష్టం వచ్చినా మనం కలిసి ఉండాల్సిందే తమ్ముడు మనోళ్ళు చెప్పా.
రేపు అది జరిగేది మీరు చూడండి. కొమ్ము రాఘవులు ఇంటి ముందు ఉన్నటువంటి అరెకరం స్థలం చాలా మంది ముస్లిమ్స్ అందరూ వాళ్ళకి సంబంధించి వాళ్ళకి షాదీఖానా కట్టాలని సగం తీసుకున్నారు. మన దగ్గర కూడా మన ప్లేస్ కావాలని చెప్పేసి పూర్తిగా గ్రామ పంచాయతీ పొక్లేన్ తీసుకొని వస్తే ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఏం చెప్పాను నేను? అన్నా మా గూడానికి అరే మాకు సగం స్థలం కావాలి, వాళ్ళకి సగం ఉంచండి అని చెప్పి కొడితే జేసీబీ వచ్చిన జేసీబీ కూడా వెనక్కి పంపించి రాయి పెట్టి ఇలా చుట్టూ ఫెన్సింగ్ వేసుకుని ఆ స్థలం సాధించాం. ఎవరో ఒక చిన్న పిల్లలు మన పిల్లగాడు గ్రామ పంచాయతీ ఉన్నవాడికే కదా, ఇలా ఆ స్థలం లక్షల రూపాయలు అవుతుంది, ఇలా లక్షల రూపాయలు ఫంక్షన్ హాల్ అవుతుంది. మరి ఇవన్నీ మనం సాధించుకునే కదా. మన కాలనీకి మిగతా కాలనీకి మీరు తేడా చూడాలా, చుట్టాలు చూడండి. అందుకోసం మా పిల్లగాడు ఈ పార్టీ ఆ పార్టీ అనుకోబాకండి. మన బిడ్డ, మన దళితుడు, మనోళ్ళు ఇంత గర్వంగా వాళ్ళు మాట్లాడే అవకాశం వస్తుంది కాబట్టి చెప్తున్నా. అందుకోసం మీ అందరూ ఎప్పుడు మీ పిల్లగాళ్ళ చదువుల విషయంలో కానీ, ప్రైవేట్ స్కూళ్ళు కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, ఇంకా మీకు ఏ కష్టం వచ్చినా మేము పార్టీ అనుకోబాకండి. మన పిల్లగాళ్ళుగా, మన అక్క తమ్ముడు, మన చెల్లెలుగా మీకు ఉన్న దాంట్లో చేతనైన సహాయమే చేస్తాం తప్ప ఎక్కడ అన్యాయం చేసే పరిస్థితి లేదు. మీరు మనవాడిగా భావించి మాకు కూడా అండగా ఉండాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇంత టైం అయినా కూడా మా కోసం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ మాకు సహకరించండి. మన పిల్లలు ఎక్కడున్నా హాస్పిటల్స్ లో చాలా మంది పోతా ఉన్నారు, 20-30 మంది మన విద్యార్థులు బయట చదువుకుంటా ఉన్నారు, ఇంకా చాలా రకాలుగా పోతా ఉన్నారు. చాలా అవకాశాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోవాలి తప్ప ఎక్కడికక్కడ నామూసుగా మనమేం ఫీల్ గా అవసరం లేదు. పని చేయటానికి పోతున్నాం, మనకు జీతం వస్తుంది. రేపు అక్కడ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా ఇంకేది వచ్చినా మనందరం అండగా ఉందామని తెలియజేస్తూ, ఒకరికొకరుగా నామూసుగా ఫీల్ కావద్దని తెలియజేస్తూ, ఈ చిన్నపాటి అవకాశాన్ని పేరు పేరున మీ అందరూ ఈ చిన్నపాటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, 4 సార్లు వార్డు మెంబర్గా.